ఈరోజు బ్రెడ్తో sandwich చేస్తున్నానండి. గ్రీన్ చట్నీ చేసుకుంటాను. ఫస్ట్ గ్రీన్ చట్నీకి కడిగిన కొత్తిమీర, పుదీనా, ఒక 3 పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ చెక్కండి. ఇవన్నీ మిక్సర్లో వేసి గ్రీన్ చట్నీ చేస్తా. కొంచెం ఉప్పు వేసుకుంటాను. నిమ్మరసం పిండుకోవాలండి. ఒక చిన్న ఐస్ క్యూబ్ వేసి పట్టుకుంటే చట్నీ నల్లబడకుండా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఉప్పు వేసాను. గ్రీన్ చట్నీ రెడీ అయిందండి. మనము శాండ్విచ్కు టమాటాలు, హైబ్రిడ్ టమాటా అయితే ఇంకా బాగుంటుంది, కానీ మాకు హైబ్రిడ్ టమాటా దొరకలేదండి. కానీ కీరా దోసకాయ, క్యారెట్ తురుము ఎలా తయారు చేసుకోవాలా, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాం. పీస్ ఇది హోమ్ మేడ్ బటర్ అండి, ఇంట్లోనే తయారు చేశాను బటర్ నేను. ఇది ఇలా బటర్ అప్లై చేసుకోవాలా. ఇంకో బ్రెడ్కి ఏమో మనము గ్రీన్ చట్నీ అప్లై చేసుకోవాలి. ఇది బ్లాక్ సాల్ట్ అండి, పెప్పరును బ్లాక్ సాల్ట్ కలిపి దంచిన పౌడర్ అండి ఇది. ఇలా వేసి క్లోజ్ చేసి sandwich మెషిన్లో పెట్టుకోవడం సరిపోద్దండి. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ వేడి ఉండదు కాబట్టి ఒక 2-3 నిమిషాలు పెట్టుకుంటాను. ఎక్కువ వేడి కానియద్దు, మీద క్రంచీ అయితే సరిపోద్ది. లోపల మనకు కీరా ఉంది కదా, అది ఉడికితే అంత టేస్ట్గా ఉండదు. హెల్దీనే తీసుకుంటాం. ఇప్పుడు ఇంకొక రకమైన sandwich అండి. ఇంతకుముందు ఉల్లిపాయ ఇష్టపడని వారి గురించి ఇప్పుడు ఉల్లిపాయ వేసి ఎలా చేసుకోవాలో చూపిస్తా.
ఇది ఎక్కువ స్పైసీగా తినని వారి కోసం అండి. ఇందులో నేను గ్రీన్ చట్నీ యాడ్ చేయను. ఈ రెండు సైడ్ల బటర్ యాడ్ చేశాను. ఇంతకుముందు ఒక సైడ్ బటర్, ఒక సైడ్ గ్రీన్ చట్నీ యాడ్ చేశాను కదా. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మనం పెట్టుకున్న sandwich అయ్యిందండి. ఫస్ట్ రకమైన sandwich రెడీ అండి. మళ్ళీ ఇప్పుడు రెండో రకం. చాలా ఇది వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ ఆనియన్, నెక్స్ట్ కీరా. ఇప్పుడు మిరియాలు బ్లాక్ సాల్ట్ అండి దంచి పెట్టుకున్నాను. ఇలా స్ప్రింకిల్ చేయాలి. దీనికి బ్లాక్ సాల్ట్దే, ఇది మిరియాల పొడిదే స్పైస్ సరిపోతుందండి. ఎక్కువ స్పైసీ తినని వారి కోసం ఇది. క్యారెట్ తురుము వేసానండి. ఇలా క్లోజ్ చేయడం, క్లోజ్ చేసి ఇప్పుడు ఇలా ఉంటుందండి. ఇది రెడీ అండి. స్పైసీగా తినాలనుకుంటే కాస్త గ్రీన్ చట్నీ పెట్టుకొని తినచ్చు. రెగ్యులర్గా తినే sandwich అండి ఇది. ఇది మేము ఎప్పటికి చేసుకుంటాము. ఇది మహారాష్ట్ర స్పెషల్ అనాలనా, సోలాపూర్ స్పెషల్ అనాలనా, మా ఇంటి స్పెషల్ అండి ఇది. ఇది శేంగా చట్నీ అంటాం కదండి, భుషంగాల కారము. ఏం లేదండి, పల్లీలు కారము, ఎల్లిపాయలు, కాస్త ఉప్పు వేసి కొంచెం దొడ్డు దొడ్డుగా పౌడర్ కొట్టుకోవాలండి. ఈ పౌడర్ని ఇలా అప్లై చేయాలా. బ్రెడ్కు రెండు వైపులా బటర్ అంటియాలా. ఉల్లిపాయ, ఇలా ఆనియన్స్ వేసుకోవాలి, టమాటా వేసుకోవాలండి, కొత్తిమీర వేయాలా. వేసి మిషన్లో పెట్టుకోవడమేనండి. ఇది మూడో రకం sandwich రెడీ అండి. మూడు రకాల శాండ్విచ్లు రెడీ అండి. ఇదేమో మనము వేడి చేయలేదండి. ఇందులో అన్ని వెజిటబుల్స్ అని స్పైసీ లేకుండా మనము మిరియాల పొడి వేసి చేసిన sandwich. ఇదేమో శేంగా చట్నీ అని చెప్పిన కదండి, భుషంగ కారం అంటారు, పల్లీల పొడి వేసి చేసిన చూడు, అది ఇది sandwich. ఇదేమో మనము అన్ని వెజిటబుల్స్ పెట్టి చేసినాం కదా, ఇది ఆ sandwich. ఒక్క వీడియోలోనే మీకు మూడు రకాల శాండ్విచెస్ చూపించానండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.